హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మిస్ నందన. ఈరోజు ఇంట్లోనే కొబ్బరి నూనె సింపుల్గా పచ్చి కొబ్బరితోనైతే ప్రిపేర్ చేస్తున్నాను. బయట దొరికే ఆయిల్స్లో ఎంత ప్యూరో తెలియదు, ఎక్కువ కల్తీగా ఉంటుంది. కాబట్టి ఇంట్లోనే మనమే కొంచెం హెల్దీ వర్షన్లో చేసుకోవచ్చు. అలానే ఎలాంటి కెమికల్స్ లేకుండా ఫ్రెష్గా చేసుకున్న కొబ్బరి నూనె ఇంకా మంచిది. దీనికి ఎక్కువ శ్రమ అవసరం లేదు. చాలామంది కష్టపడాలనుకుంటారు, కానీ లేదు, కానీ తొందరనే అయిపోతుంది. కానీ కొంచెం ప్రాసెస్ అనేది టైం టేకింగ్, కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. ముందుగా నేను ఇక్కడ 10 కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. దాన్ని మొత్తం అంతా పొట్టంతా తీసేసి ఇలా మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా పీసెస్ సన్నగా కట్ చేసుకోవాలి. మనము మళ్ళీ బ్లెండ్ చేసేటప్పుడు అవి ముక్కలు ముక్కలుగా ఉండకూడదు. సో సన్నగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను జ్యూసర్ జార్ ప్రిఫర్ చేస్తున్నాను. నార్మల్గా మనం పచ్చడి జార్ అది చేస్తే ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా ఇలా జ్యూసర్ జార్ను ప్రిఫర్ చేస్తే మనకు కొబ్బరి పాలు తీయడానికి ఈజీగా అయిపోతుంది. ఇలా కొబ్బరి ముక్కలు అన్నీ వేసుకొని కొబ్బరి ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోండి. ఇలా జ్యూసర్ జార్ ప్రిఫర్ చేయడం వల్ల మనకు తొందరగా అయిపోతుంది. కొబ్బరి పాలు తీసే ప్రాసెసే చాలామంది లేట్గా అవుతుందని అనుకుంటారు. అలా కాకుండా ఇలా జ్యూసర్ జార్లో వేయడం వల్ల మనకు తొందరగా అయిపోతుంది. నేను కూడా ఫస్ట్ అంతకుముందు నార్మల్ బ్లెండర్ జార్లోనే వేసేదాన్ని. అప్పుడు కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. మనం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ దాన్ని చేయాల్సి వచ్చేది. కాకుండా ఇలా జ్యూసర్ జార్లో చేస్తే మనకు తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఇలా స్టెయినర్ పెట్టేసి ఈ కొబ్బరి పాలను అయితే తీసేసుకోవాలి. లేదు మీ దగ్గర స్టెయినర్ లేదు అనుకుంటే ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ తీసుకొని ఈ లిక్విడ్ అంతా అందులో వేసేసుకోండి. అప్పుడు ఇలా కొబ్బరి పాలంతా బయటకు వచ్చేస్తాయి. కొంచెం ప్రెస్ చేసినట్టు చేస్తే మనకు కొబ్బరి పాలు ఆటోమేటిక్గా వస్తాయి. ఇప్పుడు ఇలా మెల్లమెల్లగా మిగతా ప్రాసెస్ అంతా చేసుకోండి. నేను ఇక్కడ 4 టైమ్స్ అయితే మిక్సీ జార్ అయితే వేసుకున్నాను కొబ్బరి ముక్కల్ని. ఇవి 1 టైం తీసుకోవచ్చు పాలు, లేదు అంటే 3 టైమ్స్ కూడా తీసుకోవచ్చు, 2-3 టైమ్స్. ఇక్కడ చూసారా, నేను ఒకసారి చూపిస్తాను. మొత్తం అలా వాటర్ వేసి డైరెక్ట్ పెట్టగానే మనకు తొందరగా బ్లెండ్ అయిపోతుంది. కొబ్బరి అనేది తొందరగా బ్లెండ్ అయిపోతుంది. నేను ఇక్కడైతే పాలైతే 2 సార్లు తీసుకున్నాను, చిక్కటి పాలలాగా తీసుకున్నాను. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో పాలు. ఈ కొబ్బరి పాలు ఆరోగ్యానికి చాలా మంచిది. నిజానికి కొబ్బరి పాలను కూడా మనము వంట చేసుకోవచ్చు, కొబ్బరి అన్నం చేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకోవడం వల్ల మనకు ఆయిల్ అనేది బయట దొరికేదానికన్నా మంచిగా ప్యూర్గా ఉంటుంది. మన హెయిర్కి కానీ ఫుడ్లో కూడా మనం చేసుకున్నా కూడా మంచిగా హెల్దీగా ఉంటుంది. నేను ఇక్కడ సెకండ్ టైం చేస్తున్నాను, చూసేయండి.
కొంచెం వాటర్ వేసేసుకొని సేమ్ అలానే ప్రాసెస్ అయితే చేసేసుకోవడమే. ఈజీగానే అయిపోతుంది, ఎక్కువ టైం టేకింగ్ కూడా కాదు. నేను మిగతాదంతా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో మొత్తం పాలన్నీ తీసేసుకున్నాను. నాకు ఈ ప్రాసెస్ అంతా ఒక 10 నిమిషాలు పట్టింది. ఎక్కువ టైం పట్టినట్టు అయితే నాకు అనిపించలేదు. ఒక 10 నిమిషాలు పట్టింది, లేదు అంటే ఒక 15 నిమిషాలు అటు ఇటుగా పట్టొచ్చు. ఇక్కడ చూసారా, నేను కొబ్బరి పాలు మొత్తం ఎన్ని అయిపోయాయి నాకైతే. ఇవన్నీ తీసుకొని దీన్ని మూత పెట్టేసి ఒక 6 అవర్స్ సైడ్కి పెట్టేసేయాలి. అలానే ఈ కొబ్బరి తురుము ఉంది కదా, దీన్ని అస్సలు యూజ్ చేయకండి. నార్మల్గా ఒక్క పాలు తీస్తే మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు, కానీ నేను 2 సార్లు పాలు తీసాను. లేదు మీరు 3 సార్లు తీసారంటే అది పాయిజన్తో సమానం, దాన్ని ఖచ్చితంగా బయట పడేయాలి. ఇక్కడ కొబ్బరి పాలనైతే మూత పెట్టేసి ఒక 6 అవర్స్ అయితే దీన్ని మనము బయట పెట్టేసుకోవాలి. మీకు లేదు కొంచెం క్వాంటిటీలో చేసుకుంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీనే కాబట్టి బయట పెట్టేశాను. చూసారా, మంచిగా పులిసింది మనకు. ఇలా పైన మాత్రమే ఇలా లేయర్ లాగా ఫామ్ అవుతుంది మనకు కొబ్బరి అనేది. మనకు పాల మీద మీగడ ఎలా వస్తుందో సేమ్ అలా ఈ కొబ్బరి పాల నుంచి పైన మీగడ లాగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఒక కడాయిలోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను నేను. పైన ఉన్న పాటే జాగ్రత్తగా తీసుకోండి, వాటర్లో మిక్స్ అవ్వకుండా జాగ్రత్తగా తీసుకోండి. మీకు ఒకవేళ ఇంకా పైన ఇలా మీగడలాగా పేరలేదు అనుకుంటే ఇంకొద్దిసేపు బయట పెట్టేయండి. దానివల్ల మంచిగా మనకు మీగడ అనేది మంచిగా వస్తుంది. ఇలా మొత్తం జాగ్రత్తగా తీసేసుకొని కడాయిలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మీకు తీయడం కష్టం అనిపిస్తుంది అంటే మీరు ఒక కవర్లో కూడా ఈ కొబ్బరి పాలు వేసుకుంటే మీకు పైన ఆ క్రీమ్ అంతా పైకి వస్తుంది, వాటర్ అనేది కిందకి వస్తుంది. దానికి ఒక చిన్న హోల్ చేస్తే మనకు పాలు అనేటివి మిగిలిపోతాయి, పైన క్రీమ్ మిగిలిపోతుంది, వాటర్ అనేది వెళ్ళిపోతాయి. చూసారా, ఈ వాటర్ అయితే ఇది మనం దేనికి యూజ్ చేయం, వాటర్ అయితే పడేయడమే. ఇక్కడ ఇప్పుడు ఈ క్రీమ్ అయితే స్టవ్ పైన పెట్టేసి మంచిగా కుక్ చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అలా లేదు, మీకు ఎలా వీలైతే అలా చేసేయండి. నాకైతే ఇది కుక్ కావడానికి చాలా టైం పట్టింది. మీరు ఒకవేళ మీ ఇంటి దగ్గర కట్టెల పొయ్యి ఉంటే బయట పెట్టుకోండి స్టవ్ అనేది, అప్పుడు ఈజీగా ఉంటుంది ప్రాసెస్. మనకు ఒకటి గ్యాస్ వేస్ట్ అవ్వదు, రెండవది ఇది మొత్తం ఉడికేటప్పుడు ఆ ప్రాసెస్లో మొత్తం చిల్లుతుంది, అంటే బయట పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నిజానికి ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే, చిన్నపిల్లల్ని ఎత్తుకొని చేసుకునే పేరెంట్స్ ఉంటే నేనైతే ఇది ప్రిఫర్ చేయకని చెప్తాను. ఎందుకంటే ఇది ఉడికే టైంలో మనకు బాగా మీద పడుతుంది ఈ ఆయిల్ అనేది. కొంచెం మనకు దగ్గరికి వచ్చే కొద్దీ కొబ్బరి నూనె అనేది బాగా చిత్తులుతుంది. అలాంటప్పుడు చిన్నపిల్లలతో మాత్రం ఖచ్చితంగా చేయకండి. మీ ఇంట్లో పిల్లలు మీ దగ్గరికి రారు వంట చేసేటప్పుడు అంటేనే ఇలా పెట్టేసుకోండి. దీన్ని స్టవ్ పైన పెట్టేసి కలపడం కూడా ఏం అవసరం లేదు. అప్పుడప్పుడు మధ్యలో ఒక్కసారి కలిపితే సరిపోతుంది. ఎక్కువసార్లు కలపాలి అనేది కూడా ఏం ఉండదు. కానీ దగ్గరే ఉంటే కొంచెం చిత్తులే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దీన్ని లో ఫ్లేమ్లోనే పెట్టాలనే అవసరం కూడా లేదు, హై ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది.
నార్మల్గా మనం నెయ్యి ఎలా కాచుకుంటామో సేమ్ ప్రాసెస్, కానీ ఇదేంటంటే కొంచెం అట్టు అనేది ఎక్కువగా ఉంటుంది. నెయ్యిలో మనం అంతా వాష్ చేసేస్తాం కదా, ఇక్కడ మనకు వాష్ చేయడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి ఆ అట్టంతా కొంచెం జంప్ అవుతుంది. ఇక్కడ స్టవ్ కూడా ఖచ్చితంగా కొంచెం అంటే కొంచెం ఆ చితిలి అంత గలీజ్గా అయిపోతుంది కాబట్టి కొంచెం దూరంగానే ఉండండి. చూసారా, నేను స్టవ్ కూడా చూపిస్తున్నాను, ఇదంతా చిట్లింది మొత్తము. ఇది కల్పానాలు ఏం అవసరం లేదు, నేను నార్మల్గా కలుపుతున్నాను చూపించడానికే, లేదంటే అలానే విడిచిపెట్టండి. చూసారా, మంచిగా కొబ్బరి నూనె ఎంత వైట్ కలరో అలానే ఇది చేసేటప్పుడు ఇల్లంతా ఆ కొబ్బరి స్మెల్ ఎంత బాగుందో. నిజానికి ఒక రోజు మొత్తం ఆ స్మెల్ అంతా ఇంట్లో బాగుంది. ఇంట్లోనే ఇలా చేసుకుంటే కొంచెం హెల్దీ వర్షన్లో చేసుకోవచ్చు. పిల్లలకైనా ఇది మనం వంటలో కూడా వాడుకోవచ్చు, లేదు అంటే మన హెయిర్లో కూడా పెట్టుకోవచ్చు. నిజానికి ప్యూర్ ఆయిల్ కాబట్టి మంచి ఆయిల్ మనము ఫుడ్లో వాడచ్చు. పిల్లలకు నెయ్యి బదులు ఇది కూడా యూజ్ చేయొచ్చు. మన బయట దొరికే కల్తీ ఆయిల్స్ కన్నా ఇది చాలా బెస్ట్ అని చెప్తాను నేనైతే. ఇప్పుడు చూసారా, కొంచెం కోవా లాగా వచ్చింది మనకు. దీన్ని ఇంకొద్దిసేపు ఇలానే కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గరికి వచ్చినాక కొంచెం కలిపితే మనకు కింద అనేది మరీ అడగంటదు, ఆ గిన్నె అనేది ఎక్కువ ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇది కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్గా వచ్చేసినాక మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం జున్ను జున్నులాగా అయిపోయింది, ఈ కోవా అంతా జున్నులాగా మారిపోయింది చూసారా. కానీ ఈ కలర్ అనేది పర్ఫెక్ట్, దీనికన్నా ఎక్కువ అయిపోతే మనకు మాడిపోతుంది. సో ఇప్పుడైతే నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఆయిల్ ఇదంతా ఒకటే ఉంది. సో ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. మనకు స్టవ్ ఆఫ్ చేశాక కూడా ఇలానే ఉంచితే చూసారా ఎంత వేడిగా ఉంది, ఆ గిన్నె వేడి అనేది అంత ఎక్కువగా ఉంది. అది మనకు మొత్తం మిగతాదంతా ఇలా కరిగిపోయి చూసారా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇది పూర్తిగా చల్లారినాక మాత్రమే ఇంకొక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. వేడి మీద అస్సలు టచ్ చేయకండి. ఇలా చల్లారినాక ఒక స్టెయినర్, టీ స్టెయినర్ కానీ లేదంటే ఏదైనా స్టెయినర్ పెట్టేసి ఇలా ఆయిల్ని అయితే సపరేట్ చేసుకోండి. నేను ఇలా గ్లాస్ దాంట్లో చూపించడానికి మాత్రమే ఇలా పెట్టాను. నార్మల్గా అయితే నేను ఒక పెద్ద బౌల్లో వేసేసి పెద్ద స్ట్రెయినర్ పెట్టేసి చేసేస్తాను. ఇది వీడియో కోసం కాబట్టి నేను చిన్న స్ట్రెయినర్ పెట్టాను కాబట్టి కొంచెం టైం అనేది అనిపించింది నాకు. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకు అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారా, నాకు దాదాపు ఇది ఒక పావు లీటర్ కన్నా ఎక్కువనే ఉంటుంది ఆయిల్ అయితే, అంత ఆయిల్ వచ్చేసింది.
కానీ ఆ స్మెల్ ఇల్లంతా చాలా బాగుంది. అయితే దీన్ని ఒక వన్ డే ఇలానే ఉంచాలి అదే బౌల్లో. అప్పుడు మనకు కింద కొంచెం ఈ డస్ట్ అంతా ఉంటుంది కదా, అప్పుడు అదంతా కిందికి వెళ్ళిపోయి మనకు పైన అంతా ప్యూర్ ఆయిల్ అయితే బాగా వస్తుంది. మంచి వైట్ కలర్లో ఉంటుంది ఆయిల్ కూడా. నేను ఇక్కడ సపరేట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఆయిల్ ఎంత బాగుందో. మనము ఒక నైట్ అంతా అలా సైడ్కి పెట్టడం వల్ల క్లియర్గా వస్తుంది ఆయిల్ అంతా. ఏదైనా పార్టికల్స్ ఉన్నా కిందికి వెళ్ళిపోతాయి. అంతే, సింపుల్గా కొబ్బరి నూనె ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా హెల్దీ వర్షన్లో. మీరు కూడా ఒక్కసారి ఇలా చేయండి, ఖచ్చితంగా ఎప్పుడు ఇలానే చేసుకుంటారు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.